నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? బాగుండాలండి, మీరందరూ బాగుంటారు. ఇవాళైతే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది, హుషారుగా ఉంది, కిక్కెక్కింది బాగా. ఎందుకు తెలుసా? ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ అండి. ఏం ప్లాన్ అండి అసలు. ఇప్పటి వరకు నా ముప్పై మూడేళ్ల లైఫ్లో కూడా ఇంత అద్భుతమైన ప్లాన్ చూడండి. చిల్డ్రన్ ప్లాన్, పిల్లల కోసం డిజైన్ చేయబడినటువంటిది అత్యంత అద్భుతమైనటువంటి ప్లాను. అంత ఇంత కాదండి అసలు, సూపర్ అంటే సూపర్. ఎంత బెనిఫిట్ చూసారా? ఓకే, డీటెయిల్స్లోకి వెళ్ళే ముందర గుర్తుపెట్టుకోండి, ఈ ప్లాన్ పిల్లల కోసం మాత్రమే. ఓకే, పిల్లలకి అత్యంత అద్భుతంగా ఉపయోగపడేటువంటి ప్లాన్ అన్నమాట. డీటెయిల్స్ వెళ్తున్నాము, జాగ్రత్తగా గమనించండి. ఓకేనా? Thank you. Please. Yes friends, Amrit Bal ఇది బాల బాలికల కోసం ప్రత్యేకం. Eight seventy four plan number Amrit Bal, ఇది బాల బాలికల కోసం ప్రత్యేకం. చూడండి దీంట్లో features: lowest term and highest benefit. Yes sir, term చాలా లోయెస్ట్గా ఉంటుంది, బెనిఫిట్ మాత్రం అద్భుతమైన రీతిలో ఉంటుంది. Right. Next, mode of payment. ఏ విధంగా పే చేయొచ్చు అంటే సింగిల్ ప్రీమియం అన్న పే చేయొచ్చు, రెగ్యులర్ ప్రీమియం కూడా పే చేయొచ్చు. రైట్. సో రెగ్యులర్ ప్రీమియంలో మీకు ఉన్నటువంటి ఆప్షన్స్ ఇయర్లీ ఉంది, హాఫ్ ఇయర్లీ ఉంది, క్వార్టర్లీ ఉంది, ఈనాచ్ ఉంది, శాలరీ సేవింగ్ స్కీమ్ కూడా ఉన్నది. ఇన్ని రకాల అద్భుతమైనటువంటి అవకాశాలు అన్నీ ఉన్నాయి. ఎవరి వీలు ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. నేను సింగిల్ ప్రీమియం మాత్రమే చేస్తానండి, చేసుకోండి. సార్ సింగిల్ ప్రీమియం కష్టం, రెగ్యులర్ ప్రీమియం, ఎస్ అది కూడా అవకాశం ఉంది. నెక్స్ట్, ఈ షార్ట్ టర్మ్, లోయెస్ట్ టర్మ్ అనదానికి యాక్చువల్ మీనింగ్ ఎక్కడ వస్తుంది చూడండి. Premium paying term. Single premium అయితే మీకు తెలిసిందే కదా, ఒక్కసారే కడతాం. అదే రెగ్యులర్ ప్రీమియం అయితే కనుక సింపుల్, ఐదు ఆరు ఏడు, ఫైవ్ సిక్స్ సెవెన్ అంటే ఎన్నాళ్ళు ప్రీమియం కట్టదలుచుకున్నారో ముందే మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఐదేళ్ల, ఆరేళ్ల, ఏడేళ్ల అనేటువంటిది. అంతే. ఎంత పెద్ద టర్మ్ అయినా కానీ ప్రీమియం పేయింగ్ టర్మ్ మాత్రం ఇంతే. అర్థమవుతుంది కదా. నెక్స్ట్, యాక్చువల్ టర్మ్ ఎంత అంటే పాలసీ డబ్బులు మన చేతికి ఎప్పుడు వస్తాయి. సింగిల్ ప్రీమియం కనుక మీరు ఆప్షన్ తీసుకుంటే టోటల్ టర్మ్ ఐదేళ్ళ నుంచి ఇరవై ఐదేళ్ల వరకు మీకు ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే రెగ్యులర్ ప్రీమియం అయితే అంటే monthly, quarterly, yearly, half yearly, ఈనాచ్, ఎస్ఎస్ అయితే కనుక minimum term ten years, maximum term twenty five years. Friends గుర్తుపెట్టుకోండి, ఇక్కడ టర్మ్ టర్మ్ అంటే యాక్చువల్గా ఫైనల్గా మెచ్యూరిటీ డబ్బులు చేతికి ఎప్పుడు వస్తాయి అనేటువంటిది. Premium paying term is different, term is different, మీకు అందరికీ తెలిసింది. రైట్. అలాగే ఎలాంటి పిల్లలకి ఇవ్వచ్చు? పిల్లలు అంటే ఈ ప్లాన్ విషయంలో మాత్రం జీరో నుంచి అంటే థర్టీ డేస్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు, పదమూడేళ్ల పిల్లల వరకు మాత్రమే ఈ ప్లాన్ మనం ఇవ్వచ్చు. థర్టీ డేస్ కంప్లీట్ అయితే చాలు. ఇక్కడ చూసారు ఇంకోటి అడిషనల్ ఆప్షన్ మనకి థర్టీ డేస్, నైంటీ డేస్ కాదండి, thirty days to thirteen years, పదమూడేళ్ల వరకు ఇవ్వచ్చు. ఎంత చక్కటి ఫీచరో చూడండి. అలాగే మినిమం సమ్ అష్యూర్డ్ రెండు లక్షలు, మ్యాక్సిమం నో లిమిట్, తగ్గేదేలే, మీకు ఎంత దూరంగా ఉంటే అంత దూరం వెళ్ళొచ్చు మీరు.
రైట్? అలాగే పిల్లల పాలసీ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చే పాయింట్ ఏంటి? Premium waiver benefit. Yes, premium waiver benefit కూడా ఉన్నది. నెక్స్ట్ రిస్క్కి వచ్చేసరికి పిల్లలకి సంబంధించిన రిస్క్ విషయం మీకు అందరికీ తెలిసిందే. ఏంటది? ఎనిమిదేళ్ళు కంప్లీట్ అయిన తర్వాత, లేదంటే కనుక మనకి పాలసీ డేట్ ఆఫ్ కమిన్స్మెంట్ నుంచి టూ ఇయర్స్ తర్వాత, which ever comes first, అప్పటి నుంచి మీకు మాత్రం రిస్క్ కవరేజ్ ఉంటుంది. ఏ విధంగా ఉంటుందంటే ఆప్షన్ వచ్చేసరికి రెగ్యులర్ ప్రీమియంలో seven times risk cover, ten times risk cover, ఇలా రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఆప్షన్ వన్, ఆప్షన్ టూ. అదే సింగిల్ ప్రీమియంలో అయితే కనుక option three, option four, one point two five times, ten times. ఈ రకంగా మనం రిస్క్ని కూడా మనం డిఫైన్ డిఫైన్ చేసుకోవచ్చు, రైట్? ఏమండో ఇప్పటిదాకా మీరు జనరల్గా ఉండే ఫీచర్స్ విన్నారు. దీంట్లో ఉన్న అత్యంత అద్భుతమైనటువంటి ఫీచర్ ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి, మీరు కూడా ఆశ్చర్యపోతారు. టడా టడా, గ్యారంటీడ్ ఎడిషన్ ఎనభై రూపాయలు. ఏంటండి ఎనభై రూపాయలు? ఎయిటీ రూపీస్ గ్యారంటీడ్ ఎడిషన్ వెయ్యికి ఒక్కొక్క సంవత్సరానికి. ఎంత అద్భుతంగా ఉందండి కేక. ఇంతకంటే అద్భుతమైనటువంటిది ఇంత ఈ మధ్యకాలంలో మీరు చూసి ఉండరు. చాలా మంది ఏజెంట్స్ వాళ్ళ లైఫ్ టైంలో కూడా చూసి ఉండరు. వాళ్ళు రీసెంట్గా ఏజెన్సీ రిక్రూట్ అయిన వాళ్ళు పది పదిహేను ఏళ్ళ లోపు వాళ్ళు చూసినా కానీ ఎనభై రూపాయల గ్యారంటీడ్ ఎడిషన్ అటువంటిది మీరు కని విని ఎరుగరు. ఇంత అద్భుతమైన ఫీచర్ ఎక్కడుంది? అమృత్ బాల్, కేవలం బాల బాలికల కోసం మాత్రమే, రైట్? అయితే ఇక్కడ చూడండి, ఈ ఎనభై రూపాయల దగ్గర ఏదో స్టార్ పెట్టింది ఒకటి చూసారా? స్టార్ అంటే ఏంటంటే ఈ గ్యారంటీడ్ ఎడిషన్ ఎనభై రూపాయలు అనేటువంటిది ఇన్ ఫోర్స్లో ఉన్నంత కాలం వస్తుంది. ఒకవేళ పాలసీ కనుక పెయిడప్ అయితే, అంటే ల్యాప్స్ అయితే, మీరు కట్టడం ఆపేస్తే ఎనభై రూపాయలు అయితే రాదు, కానీ ఖచ్చితంగా ఎంతో కొంత వస్తుంది. ఆ ఎంత అనేటువంటిది ఇక్కడ సింపుల్గా వేయటం జరిగింది. మీరు టూ ఇయర్స్ కట్టి వదిలేస్తే ఓకే, ఫైవ్ ఇయర్స్ టర్మ్కి పదిహేను రూపాయల చొప్పున రిమైనింగ్ పీరియడ్కి వస్తుంది. సిక్స్ ఇయర్స్ పీపీటీ పెడితే తొమ్మిది రూపాయల చొప్పున, సెవెన్ ఇయర్స్ పీపీటీ పెడితే ఆరు రూపాయల చొప్పున మిగిలిన పీరియడ్ అంతా వస్తుంది. మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే బ్యాలెన్స్ పీరియడ్ మొత్తానికి, అంటే ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా మీకు నష్టమైతే జరగదు. మీరు తక్కువలో కట్టి వదిలేస్తే ఆ వార తగ్గుతుంది, బెనిఫిట్ మాత్రం మీకు వచ్చి తీరుతుంది. ఈ విధంగా టర్మ్ను బట్టి మీరు కట్టిన పీరియడ్ వదిలేసిన దాన్ని బట్టి మీకు గ్యారంటీడ్ ఎడిషన్ మారుతుంది. ఫుల్గా పే చేస్తే ఏమంటే ఉన్నదే టర్మ్ ఐదు ఆరు ఏడు ఏళ్ళు, ఇందులో మళ్ళీ మధ్యలో ఎందుకు ఆపుతారు జనాలు? పొరపాటున ఎవరికైనా ఇబ్బందులు వచ్చి ఆపితే గనక వాళ్ళకి వచ్చే గ్యారంటీడ్ ఎడిషన్ తగ్గుతుంది. ఓకే, సో ఫుల్ ఫోర్స్లో ఉంటే వాళ్ళకి బెనిఫిట్ ఎలా ఉంటుందో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, మీరు గిలగిలడిపోతారు, అబ్బా అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ జీరో ఏజ్ వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే గనక ప్రీమియం పేయింగ్ టర్మ్ ఎంతైనా పెట్టుకోండి, నాకు అనవసరం. ఫుల్ ఫోర్స్లో ఉంటే టెన్ ల్యాక్స్ సమ్ అష్యూర్డ్కి maturity thirty lakh, five lakhs sum అష్యూర్డ్కి maturity fifteen lakh. ఇది పక్కా, ఇది ఫిక్స్.
ఇది ఎవరికైనా కానీ మీరు రాసి ఇచ్చేసేయచ్చు అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉంది. అలాగే పదమూడేళ్ల ఏజ్ అంటే మాక్సిమం ఏజ్ పదమూడేళ్ళు అని చెప్పాం కదా, వాళ్ళకి గనక మాక్సిమం టర్మ్ పన్నెండేళ్ళు ఇస్తే టెన్ ల్యాక్స్ సమ్ అష్యూర్డ్కి నైన్టీన్ పాయింట్ సిక్స్ వస్తుంది, ఫైవ్ ల్యాక్స్ సమ్ అష్యూర్డ్కి నైన్టీన్ పాయింట్ ఎయిట్ ల్యాక్ వస్తుంది. సో బెనిఫిట్ పరంగా చూస్తే ఎక్కడా కూడా మీకు అబ్బా ఇంతేనా అని అనిపించదు, ఆహా అనే అనిపిస్తుంది. ఇంత చక్కటి ఫీచర్స్ ఉన్నటువంటి ఈ ప్లాన్ లాంచింగ్ రేపే పదిహేడవ తారీఖు నాడు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇంత చక్కటి ప్లాన్ని ఎవరు మాత్రం వదులుకుంటారు? అమృత్ బాల్ ఇది బాల బాలికలకు ప్రత్యేకం. ఓకే, సో ఫ్రెండ్స్, క్లియర్గా ఒకటికి రెండు సార్లు మొత్తం మళ్ళీ చూడండి. అలాగే ఇంకా మనకి వాట్సాప్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి, అవన్నీ కూడా చదవండి, ఎక్కడా కూడా తగ్గదు. మీరు అందరి పిల్లలకి ఇవ్వదగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాన్. సో బాగుంది కదా, మరొకసారి మీరు చెక్ చేసుకోండి ఇదంతాను. చూశారు కదా ఎంత బాగుందండి, ఎనభై రూపాయలండి, ఎనభై రూపాయలు గ్యారంటీడ్ ఎడిషన్ టర్మ్ మొత్తానికి. మనం కట్టేది ఎన్నేళ్ళైనా కానీ ఫోర్స్లో ఉంటేనే. వదలద్దండి, రేపటి నుంచి రిచ్చిపోండి. సార్ ఏంటి సార్ రేపు శనివారం కదా ఎట్టా చేస్తామండి? ఏమిటండి ఆనందాలు లేదా మీ చేతిలో? లేకపోతే మీకే నష్టం. ఫస్ట్ పాలసీ మీద అయ్యి తీరాలి. ఓకే రైట్ ఫ్రెండ్స్, సో మీరందరూ కూడా ఖచ్చితంగా రేపటి రోజున ఆనంద ద్వారా అద్భుతంగా కంప్లీట్ చేయాలని నేను మనసారా కోరుకుంటాను. All the best. Amrit Bal.